ఏంటి అంగన్వాడిలో ఇచ్చే పాలతో ఐస్ క్రీమా? అది ఫ్రెష్ క్రీమ్ లేకుండానా? ఇంట్లో ఉండే వాటితోనా? అవునండి బాబు, అంగన్వాడీ పాలతోనే ఐస్ క్రీమ్ చేయొచ్చు. అది ఫ్రెష్ క్రీమ్ లేకుండా, ఎప్పుడు ఫుల్ క్రీమ్ మిల్క్తోనే కాదు, ఇలా అంగన్వాడీ పాలతో కూడా ఐస్ క్రీమ్ చేయొచ్చండి. నేను కూడా మీలాగే అంగన్వాడీలో ఇచ్చే పాలు బాగుండవని పిల్లలకి ఇచ్చేదాన్ని కాదు. ఆ తర్వాత పాలు వేస్ట్ చేయడం ఎందుకని ఈ పాలతో ఐస్ క్రీమ్ చేసి చూద్దాం, పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని ఐస్ క్రీమ్ చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది అండ్ సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీ పిల్లలకు నచ్చుతుంది. మరి ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఐస్ క్రీమ్ తయారీ కోసం అంగన్వాడీలో ఇచ్చే పాలు ఉంటాయి కదండి, వాటిని నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే హాఫ్ లీటర్ తీసుకుంటున్నానండి. తీసుకొని బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ కస్టర్డ్ పౌడర్ తీసుకుంటున్నాను, ఒక త్రీ టేబుల్ స్పూన్స్. ఇది సూపర్ మార్కెట్లో ఉంటుందండి, ప్యాకెట్ ఫార్టీ రూపీస్ అలా ఉంటుంది. నెక్స్ట్ దీన్ని కొంచెం వాటర్ వేసి కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పాలను బాగా మరిగించుకోవాలండి. మూడు పొంగులు వచ్చే వరకు మరిగించుకోండి. బాగా మరిగిన తర్వాత మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మంటని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని స్లోగా కలుపుకోండి, ఉండలేం లేకుండా అలా కలుపుతూ ఉండండి. తర్వాత నేను షుగర్ యాడ్ చేసినానండి, చిన్న టీ గ్లాస్ షుగర్ యాడ్ చేసినాను. షుగర్ యాడ్ చేసి బాగా దగ్గర పడే వరకు కలపాలండి. ఇలా ఉండాలి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి తిగ్గా. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత చూడండి ఇలా గడ్డలా తయారవుతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇలా గడ్డలా తయారవుతుంది. నేను తీసి చూపిస్తున్నాను చూడండి, గడ్డలా తయారైంది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని నెక్స్ట్ దీంట్లో ఫ్రెష్ క్రీమ్కి బదులుగా పాల మీద మేగడ ఉంటుంది కదండి, కాచి చల్లార్చిన తర్వాత మేగడ వస్తుంది కదా, ఆ మేగడను నేను ఐదు రోజులది తీసి ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఆ మేగడని యాడ్ చేసుకుంటున్నాను.
మీరు
కూడా ఫ్రెష్ క్రీమ్కి బదులు ఇలా పాల మేగడని యాడ్ చేసుకోవచ్చండి. అలానే నేను బనానా ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఒక బనానా తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. మీరు మ్యాంగో అలానే స్ట్రాబెర్రీస్ ఏమున్నా తీసుకోవచ్చండి. ఫ్రూట్స్ ఫ్లేవర్ కోసం నేనైతే బనానా యాడ్ చేస్తున్నాను, బనానా ఐస్ క్రీమ్ చేస్తున్నాను. సో బనానా ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అలానే బనానా పేస్ట్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా వస్తుంది చూడండి ఎలా వచ్చిందో ఐస్ క్రీమ్ అయితే ఎలా వస్తుందండి, కొంచెం బబుల్ బబుల్స్గా వస్తుంది. ఇలా మనం మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు ఒక కంటైనర్ తీసుకొని దాంట్లో వేసేసుకోవాలి. మీ దగ్గర ఏ బాక్స్ ఉంటే ఆ బాక్స్లో వేసి పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో అయితే ఎనిమిది గంటల పాటు పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో నేనైతే ఓవర్ నైట్ పెట్టి వదిలేసానండి. అలానే ఈ బాక్స్లో వేయగా కొంచెం మిగిలితే చిన్న బాక్స్లో వేసి పెడుతున్నానండి నేను. నెక్స్ట్ దీన్ని చూపిస్తున్నాను చూడండి, ఎనిమిది గంటల తర్వాత తీసి చూపిస్తున్నాను. ఓవర్ నైట్ అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. చూడండి ఎలా వచ్చింది ఐస్ క్రీమ్, సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది ఐస్ క్రీమ్ అయితే. అంగన్వాడీ పాలతో కూడా ఐస్ క్రీమ్ చేసుకోవచ్చండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అంగన్వాడీ పాలు తాగటానికి కొంచెం బాగోవు కదా. సో ఇలా ఐస్ క్రీమ్లా ప్రిపేర్ చేసి ఇవ్వండి, పిల్లలు ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుందండి ఐస్ క్రీమ్ అయితే.
మా
పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేసారండి. మీ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, తప్పకుండా ట్రై చేయండి. అలానే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఏం లేదండి, కస్టర్డ్ పౌడర్ ఉంటే చాలు, అది మార్కెట్లో దొరుకుతుంది కదా. అలానే ఫ్రెష్ క్రీమ్ బదులు పాలమీగను వేసి చేసేసుకోవచ్చండి. సింపుల్ ప్రాసెస్, తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా వస్తుంది అంగన్వాడీ పాలుతో. అలానే నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.